యోహాను సువార్త ఏడవ అధ్యాయం అటు తరువాత యూదులు ఆయనను చంప వెదకినందున యేసు యూదయలో సంచరించనొల్లక గలిడయలో సంచరించుచుండను యూదుల పర్ణశాలల పండుగ సమీపించను గనుక ఆయన సహోదరులు ఆయనను చూచి నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచునట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళుము బహిరంగమున అంగీకరింపబడగోరువాడెవడునూ తన పని రహస్యమున జరిగింపడు నీవు ఈ కార్యములు చేయించున్న ఎడల నిన్ను నీవే లోకమునకు కనపరుచుకొనుమని చెప్పిరి ఆయన సహోదరులైనను ఆయన ఎందు విశ్వాసముంచలేదు ఏసు నా సమయం ఇంకనూ రాలేదు మీ సమయం ఎల్లప్పుడూ సిద్ధముగానే ఉన్నది లోకం మిమ్మను ద్వేషింపనేరదు కానీ క్రియలు చెడ్డవని నేను దానిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను గనుక అది నన్ను ద్వేషించుచున్నది మీరు పండుగకు వెళ్ళుడి నా సమయం ఇంకను పరిపూర్ణం కాలేదు గనుక నేను ఈ పండుగకు ఇప్పుడే వెళ్ళనని వారితో చెప్పాను ఆయన వారితో ఈ లాగున చెప్పి గలిలయలో నిలిచిపోయాను అయితే ఆయన సహోదరులు పండుగకు వెళ్ళిపోయిన తర్వాత ఆయన కూడా బహిరంగంగా వెళ్ళక రహస్యముగా వెళ్ళను పండుగలో యూదులు ఆయన ఎక్కడనని ఆయనను వెదకుచుండెరి మరియు జన సమూహములలో ఆయనను గూర్చి గొప్ప సనుగు పుట్టెను కొందరు ఆయన మంచివాడనిరి మరికొందరు కాడు ఆయన జనులను మోసపుచ్చువాడనిరి అయితే యూదులకు భయపడి ఆయనను గూర్చి ఎవడును బహిరంగంగా మాట్లాడలేదు సగం పండుగ అయినప్పుడు ఏసు దేవాలయంలోనికి వెళ్ళి బోధించుచుండను యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చానని చెప్పుకొనిరి అందుకు ఏసు నేను చేయు బోధ నాది కాదు నన్ను పంపిన వానిదే ఎవరైనాను ఆయన చిత్తం చెప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొను తనంతట తానే వాడు స్వకీయ మహిమను వెదకును గాని తన్ను పంపిన వాని మహిమను వెదకువాడు సత్యవంతుడు ఆయన ఎందు ఏ దుర్నీతియు లేదు మోషే మీకు ధర్మశాస్త్రము ఇయ్యలేదా అయినను మీలో ఎవడును ఆ ధర్మశాస్త్రమును గాయకొనడు మీరెందుకు నన్ను చంపజూచిచున్నారని వారితో చెప్పను అందుకు జన సమూహము నీవు దయ్యం పట్టిన వాడవు ఎవడు నిన్ను చంపజూచిచున్నాడని అడుగగా యేసు వారిని చూచి నేను ఒక కార్యము చేసి తిని అందుకు మీరందరూ ఆశ్చర్యపడుచున్నారు మోషే మీకు సున్నతి సంస్కారమును నియమించను ఈ సంస్కారము మోసే వలన కలిగినది కాదు పితరుల వలననే కలిగినది అయినను విశ్రాంతి దినమున మీరు మనుషునికి సున్నతి చేయుచున్నారు మోసే ధర్మశాస్త్రం మీరకుండునట్లు ఒక మనుషుడు విశ్రాంతి దినమున సున్నతి పొందును కదా ఇట్లుండగా నేను విశ్రాంతి దినమున ఒక మనుషుని పూర్ణ స్వస్థత గలవాణిగా చేసినందుకు మీరు నా మీద ఆగ్రహపడుచున్నారేమి వెలిచూపును బట్టి తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు తీర్చుడనెను ఎరుషలేము వారిలో కొందరు వారు చంప వెదకువాడు ఈయనే కాడా ఇది దిగో ఈయన బహిరంగముగా మాట్లాడుచున్నను ఈయనను ఏమనరు ఈయన క్రీస్తని అధికారులు తెలుసుకొని ఉందురా అయినను ఈయన ఎక్కడివాడో ఎరుగుదుము క్రీస్తు వచ్చినప్పుడు ఈయన ఎక్కడివాడో ఎవడను ఎరుగాడని చెప్పుకొనిరి కాగా యేసు దేవాలయంలో బోధించుచు మీరు నన్ను ఎరుగుదురు నేనెక్కడి వాడనో ఎరుగుదురు నా ఎంతట నేనే రాలేదు నన్ను పంపినవాడు సత్యవంతుడు ఆయనను మీరు ఎరుగరు నేను ఆయన యుద్ధ నుండి వచ్చి ఆయన నన్ను పంపెను గనుక నేను ఆయనను ఎరుగుదునని బిగ్గరగా చెప్పాను అందుకు వారు ఆయనను పట్టుకునే యత్నం చేసిరి కానీ ఆయన గడియ ఇంకనూ రాలేదు గనుక ఎవడునూ ఆయనను పట్టుకొనలేదు మరియు జన సమూహంలో అనేకులు ఆయన ఎందు విశ్వాసముంచి క్రీస్తు వచ్చినప్పుడు ఈయన చేసిన వాటి కంటే ఎక్కువైన సూచక క్రియలు చేయున అని చెప్పుకొనిరి జన సమూహము ఆయనను గుర్చి ఈలాగు సనుగుకుంటా పరిసయులు వినినప్పుడు ప్రధాన యాజకులను పరిసయులను ఆయనను పట్టుకొనుటకు బండ్రావుతులను పంపిరి యేసు ఇంకా కొంతకాలం నేను మీతో కూడా నుందును తరువాత నన్ను పంపినవాణి యొక్కకు వెళ్ళుదును మీరు నన్ను వెదకుదురు గాని నన్ను కనుగొనరు నేనెక్కడ ఉందునో అక్కడికి మీరు రాలేరనెను అందుకు యూదులు మనము ఈయనను కనుగొనకుండునట్లు ఈయన ఎక్కడికి వెళ్ళబోచున్నాడు గ్రీసు దేశస్తులలో చెదరిపోయిన వారి యుద్ధకు వెళ్ళి గ్రీసు దేశస్తులకు బోధించిన నన్ను వెదకుదురు కానీ కనుగొనరు నేనెక్కడ ఉండునో అక్కడికి మీరు రాలేరని ఆయన చెప్పిన ఈ మాట ఏమిటో అని తమలో తాము ఆలోచించి చెప్పుకొని ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున ఏసు నిలిచి ఎవడైనాను తప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలను నా ఎందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాణి కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పాను ఆయన ఎందు విశ్వాసముచ్చువారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పాను యేసు ఇంకనూ మహిమపరచబడలేదు గనుక ఆత్మ ఇంకనూ అనుగ్రహింపబడి ఉండలేదు జన సమూహంలో కొందరు ఈ మాటలు విని నిజముగా ఈయన ఆ ప్రవక్తయే అనిరి మరికొందరు ఈయన క్రీస్తే అనిరి మరికొందరు ఏమీ క్రీస్తు గలిలయలో నుండి వచ్చునా క్రీస్తు దావీదు సంతానంలో పుట్టి దావీదు ఉండిన బెత్లహేమను గ్రామంలో నుండి వచ్చునని లేఖనము చెప్పుటలేదా అని కాబట్టి ఆయనను గూర్చి జన సమూహంలో భేదము పుట్టెను వారిలో కొందరు ఆయనను పట్టుకున్న దళచిరి కానీ ఎవడునూ ఆయనను పట్టుకొనలేదు ఆ బంట్రోత్తులు ప్రధాన యాజకుల యొద్దకును పరిసయ్యుల యొద్దకును వచ్చినప్పుడు వారు ఎందుకు మీరు ఆయనను తీసుకుని రాలేదని అడుగగా ఆ బంట్రోతులు ఆ మనుష్యుడు మాట్లాడినట్లు ఎవడునూ ఎన్నడునూ మాట్లాడలేదని అందుకు పరిశైలు మీరు కూడా మోసపోతిరా అధికారులలో కానీ పరిశైలలో కానీ ఎవడైనను ఆయన ఎందు విశ్వాసం ఉంచనా అయితే ధర్మశాస్త్ర మెరుగని ఈ జనసమూహము శాపగ్రస్తమైనదని వారితో అనిరి అంతకు మునుపు ఆయన యుద్ధకు వచ్చిన నీకొదేమో వారిలో ఒకడు అతడు ఒక మనుషుని మాట వినక మునుపును వాడు చేసినది తెలుసుకొనక మునుపును మన ధర్మశాస్త్రం అతనికి తీర్పు తీర్చునా అని అడుగగా వారు నీవును గలిలయ్యవా విచారించి చూడుము గలిలయలో ఏ ప్రవక్తయు పుట్టడనిరి అంతటా ఎవరి ఇంటికి వారు వెళ్ళిరి